హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ లిల్లీ పువ్వులు చూడండి ఎంత బాగా పూసినాయో మా తోటలో. దీనికి మొగ్గలైతే కొంచెం అట్లా అంచులకి రెడ్ కలర్లో ఉంటాయండి, పువ్వులైతే వైట్గానే వస్తాయి. చాలా బాగా పూస్తున్నాయి. ఇట్లా పూయటానికి మీకు నేను ఏం చేయాలనేది షార్ట్ కూడా పెట్టాను, చూడండి, చూడని వాళ్ళు. ఈ మందారం కూడా చూడండి ఎంత బాగా మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు మీకు నేను చూపించేది ఏంటంటే పెస్ట్ కంట్రోల్ రండి. నేను తయారు చేసుకున్నది నెల రోజుల క్రితము. ఇప్పుడు మనకి ఈ మొక్కలకి పోషక ద్రావణాలు ఇవ్వటం ఎంత ముఖ్యమో మనం పెస్ట్ కంట్రోల్ చేయటం కూడా అంతే ముఖ్యం. ఈ చలికాలంలో రాని పురుగంటూ అసలు ఏది ఉండదన్నమాట, అంత ఎక్కువగా ఉంటుంది. మనకి పువ్వులు కాయలు కూడా అట్లానే వస్తాయి. వాటికి కానీ మనము ఈ పోషక ద్రావణాలు ఇచ్చినట్టుగానే ఈ పెస్ట్ కంట్రోల్ కూడా మనం చేయగలిగితే మన మొక్కలు చాలా హెల్దీగా ఉంటాయి. ఇంకా పువ్వుల్ని కాయల్ని మనం చూడగలుగుతాం. ఈ ఆకులకి నేను చూపిస్తున్నాను చూడండి, గుడ్లు పెట్టున్నాయి. ఫస్ట్ మనము మొక్కని ఆ ఆకుల మీద చూసుకోవాలి. చూస్తే వాటికి ఇట్లా గుడ్లు ఉన్నాయి అనుకోండి, వాటిని ఏరేసేయండి కనపడితే కనుక. అది పురుగు అవ్వకుండానే ముందే కనుక మనం తీసేసుకుంటే మనం చాలా వరకు కంట్రోల్ చేయగలుగుతాం అన్నమాట. 3 రోజుల్లో పురుగులు అయిపోతాయండి. అది ఎట్లా ఉంటుందో కూడా మీకు ఆ పురుగు నేను చూపిస్తాను చూడండి. అది ఎట్లా పాకుతుందో చూడండి. అది ఇప్పుడు చిన్నదిగా ఉంది కదా, ఇంకా కొంచెం అయితే చాలా పెద్దదిగా అయిపోతుందండి. ఈ పురుగులు, ఈ రెక్కల పురుగులు పెట్టే గుడ్లు వల్లనే వస్తాయి మనకి. అది ఆ లేత చిగుర్ల మీదే పెడుతుంది గుడ్లు పెట్టడం కూడా. ఎందుకంటే ఇది చక్కగా ఆకుల్ని తినేసి ఇక అది పెరుగుతుంది అనమాట, బాగా పెరుగుతుంది. పెరిగి ఇక మొత్తం చెట్టు అంతా ఖాళీ చేస్తుంది. ఆ పురుగు చూడండి, అసలు అది చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. దాన్ని మీకు చూపిద్దామనే పట్టుకున్నాను నేను, ఒక్కటే కనపడింది నాకు మీకు చూపించడానికి. ఇది చాలా పెద్దదైపోతుందండి. ఈ నిమ్మ మనకి కరివేపాకు మీద చాలా ఎక్కువ కనపడతాయి. ఇవి స్వీట్ నారింజ అండి ఇది. ఈ స్వీట్ నారింజ మీద కూడా ఇట్లాంటివే గుడ్లు కనపడతాయి అన్నమాట. మీరు ఆ చిగుర్ల దగ్గర చూసుకోండి. ఈ చిక్కుడుకి చూడండి, ఇదైతే సీతాకోక చిలుకలు పెట్టే గుడ్లు అండి. సన్న గొంగళ పురుగులు వచ్చేసినాయి. అసలు మనం వాటిని ఒక్క రోజు కానీ చూడకుండా ఉన్నా లేదు మనకి కనపడకపోయినా సరే ఈ 3 రోజుల కల్లా ఇవి పురుగులు అయితే మాత్రం తయారైపోతాయి అన్నమాట. ఎక్కడికక్కడ చలికాలము చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, చెట్టు అంతా ఖాళీ అయిపోద్ది లేదంటే. ఈ వంగ మొక్కలు చూడండి, నేను పెట్టి ఒక 2 నెలలే అవుతుంది. మనం గనక జాగ్రత్తగా వీటిని పెస్ట్ నుండి కాపాడుకోగలిగితే అసలు గుత్తులు గుత్తులు కాయలండి మనకి ఈ చలికాలంలో బాగా కాస్తాయి, ఏ కాయలైనా సరే కూరగాయలైనా. ఈ వంగ చెట్టుకు కూడా నేను ఇప్పుడు తయారు చేసుకున్నది మీకు చూపించాను కదా, అది స్ప్రే చేస్తానండి. ఈ టమాటాలు పెట్టింది నేను ఒక చిన్న గ్రో బ్యాగ్లో, అంటే అది గ్రో బ్యాగ్ కూడా కాదు, నర్సరీ బ్యాగ్, దానిలో కూడా కాస్తున్నాయి చూడండి వంకాయలు ఎన్ని వచ్చినాయో.
ఇట్లా మీరు కూడా తయారు చేసి అది అట్టు పెట్టుకున్నారంటే మీకు అది చలికాలం అంతా కూడా పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు మనకు అది చాలా అవసరం కూడా. ఇది రెడ్ కలర్ చిక్కుడు అండి. ఇక చిక్కుడికి అసలు రానిది పురుగు కానీ తెగులు కానీ అంటూ ఏది ఉండదు. ఈ పేను బంక అయితే ఇంకా విపరీతంగా వస్తుంది అనమాట. పువ్వుల్ని మొత్తాన్ని పట్టేస్తుంది. ఇంకా రాత్రికి రాత్రి ఒక్క రాత్రిలోనే అసలు చెట్టు మొత్తం కూడా నిండిపోద్ది ఆ పేను బంకతోటి. దాన్ని కంట్రోల్ చేయాలంటే చాలా కష్టం. కాయలు చూడండి ఎట్లా వచ్చినాయో, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. అందుకని మనము ఈ చిక్కుడికి కూడా చాలా జాగ్రత్తగా మనం ఈ పెస్ట్ కంట్రోల్ అనేది చేయాలి. అందుకే నేను మీకు ఇప్పుడు ఈ పెస్ట్ కంట్రోల్ అంతా చూపిస్తున్నాను. ఈ చిక్కుడుకాయలు కాసిన వచ్చినాయండి నాకు ఫస్ట్ టైము నాటు చిక్కుడుకాయలు. ఇదైతే కణుపు చిక్కుడండి. చూడండి తీగ బాగా పాకుతుంది. ఇంకా దీనికి నేను పోషకాలంటే నేను పోషక ద్రావణాలు ఇస్తా, కానీ పెస్ట్ని మాత్రం చూసుకోవాలి. ఈ పండ్ల మొక్కలకి కూడా అండి పిండి నల్లి అనేది బాగా పట్టేస్తుంది. ఈ రసం పీల్చే పురుగులు అనేవి బాగా వస్తున్నాయి అన్నమాట. వాటి ఉధృతి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ఈ చలికాలం. ఇవి సపోటాలు అయితే బాగా వచ్చినాయి. ఇప్పుడు నేను తయారు చేసుకుని అట్టు పెట్టుకున్న ఈ ద్రావణాన్ని మీకు చూపిస్తున్నాను. ఇది మనకి ఆయుర్వేద మందులు ఎట్లాగో అట్లానే మొక్కలకు కూడా పనిచేస్తుందండి. మొక్కలకి ఇప్పుడు మనం వాడుకునేవి ఏవైనా సరే, మనం తినేవి వాటికి కూడా మనకి ఎట్లా బలమో వాటికి అంతే. ఈ పెస్ట్ కంట్రోలర్స్ అయినా సరే మనకి ఎట్లాగైతే కనుక ఇన్ఫెక్షన్స్ని తీసేసేవి మనం వాడుకుంటామో అట్లానే వీటికి కూడా. ఇది నేను తీసుకున్నది ఒక 10 లీటర్ల నీళ్ళండి. అది కూడా మీరు ఉప్పు నీళ్ళైతే వాడొద్దు, మంచి నీళ్ళే వాడండి స్ప్రే చేయటానికి కూడా. ఇప్పుడు నేను తయారు చేసి పెట్టుకున్న ఈ ద్రావణం అయితే నేను 1 లీటర్కి వచ్చి 5 ml వేస్తున్నానండి. అంటే మీకు యావరేజ్ అని చెప్తున్నా నేను. అదిగోండి 50 ml వేస్తున్నా 10 లీటర్లకి. అది ఒక్కో మొక్కకి ఒక్కొక్కలాగా వేయాలండి. అయితే నేను యావరేజ్ని మీకు చూపిస్తున్నాను. మళ్ళీ ఏ మొక్కకి ఎట్లాగనేది కూడా మీకు ఇప్పుడు నేను స్ప్రే చేసేటప్పుడే చెప్తాను. ఇది నేను వడపోసుకోలే, ఇది నాకంటే అక్కడ వడపోసేది ఉంది కాబట్టి నేను వడపోయకుండా పోసాను. మీరైతే వడపోసి పోసుకోండి. ఈ వంగ మొక్కలకి మీరు స్ప్రే చేసేటప్పుడు ఆ మొదల దగ్గర నుండి కూడా స్ప్రే చేయండి, లేకపోతే వేరు పురుగు వస్తుంది. తర్వాత కాండం తొలిచే పురుగు కూడా చాలా ఎక్కువ వస్తుందండి వంగ మొక్కలకి. అది ఉన్నట్టుండి మొక్క వాడిపోతుంది అనమాట. ఈ మల్లెని చూస్తున్నారు కదా, మల్లెకి ఈ రసం పీల్చే పురుగుల వలన VIRUS తెగులు వస్తుందండి. అది వైట్గా పట్టేస్తుంది స్టెమ్కి. అది దానివల్ల ఏమవుతుందంటే కొమ్మ మొత్తం కూడా ఎండిపోతుంది అనమాట. నేను అది చూసుకుని నేను ఇది స్ప్రే చేశానండి. నేను తయారు చేసి పెట్టుకున్నాను కదా, ఇది స్ప్రే చేసిన తర్వాత పోయింది. కామెంట్లో కూడా నన్ను అడిగారు, అందుకనే నేను చూపిస్తున్నాను మీకు. ఈ మల్లెకి కూడా మీరు స్ప్రే చేయండి, లేకపోతే మల్లె మొక్కలకు కూడా ఇప్పుడు అదే వస్తుంది ఆ VIRUS తెగులు అనేది. ఈ ద్రావణం VIRUS తెగుళ్ళు కూడా మనకి అరికట్టడానికి బాగా పనిచేస్తుందండి.
ఇది నిమ్మ. ఈ నిమ్మ మీద కూడా ఇట్లానే ఈ పురుగులు, రకరకాల పురుగులండి. ఈ రసం పీల్చే పురుగులు, పాకే పురుగులు అన్నీ. చామంతికి అయితే నేను చేయటం లేదండి, ఎందుకంటే 5 ml వేసాను కదా, చామంతికి అంత ఎక్కువ వేయొద్దు, 3 ml వేసుకోండి. 1 లీటర్కి వచ్చి 3 ml వేసుకోండి. ఇది కనకాంబరము. కనకాంబరానికి కూడా నేను ఇదే యావరేజ్న వేసిందే చేస్తున్నాను. ఈ మందారం చూస్తున్నారు కదా, మందారానికి కూడా మనము తప్పనిసరిగా ఈ పెస్ట్ కంట్రోల్ అనేది చేయకపోతే VIRUS తెగుళ్ళు అనేవి వచ్చేస్తాయండి. మీకు ఎందుకు చెప్తున్నానంటే లాస్ట్ ఇయర్ నేను చూశాను, అందుకనే చెప్తున్నా. అది ఆ రసం పీల్చే పురుగుల వలన ఆ స్టెమ్ అంతా ఏమవుతుందంటే ఒక రెడ్ కలర్లో, మనకి ఈ మల్లెకి ఎట్లా అయితే వైట్ కలర్లో వస్తుందో దీనికి రెడ్ కలర్లో వస్తుందండి ఆ VIRUS తెగులు. అట్లా వచ్చి ఆ స్టెమ్ అంతా కుళ్ళిపోతుంది అనమాట. అందుకని మీరు ఇప్పటి నుంచి ఈ చలికాలం మాత్రం ఈ పెస్ట్ కంట్రోలర్స్ తోటి మీరు ఆ పెస్ట్ని కంట్రోల్ చేయగలిగితే, అంటే ఈ రసం పీల్చే పురుగుల్ని కంట్రోల్ చేయగలిగితే మీరు ఆ VIRUS తెగుల నుంచి కూడా మీ మొక్కల్ని కాపాడుకోగలుగుతారు. ఆ మందారానికి కూడా మీరు ఏ దేనికి స్ప్రే చేసినా సరే ఆకులన్నీ తడిచేటట్టు, ఆ స్టెమ్కు కూడా తడిచేటట్టు స్ప్రే చేయండి. ఎక్కువ పేనుబంక పురుగులు, తర్వాత పిండి నల్లి పురుగులు, తెల్లదోమ. ఈ తెల్లదోమ అయితే ఆకులకి అడుగు బాగానే ఉంటుందండి. ఈ చిక్కుడికి చూపిస్తున్నాను చూడండి. ఆ ఒక్క రోజు కానీ మనం చూడలేదంటే చెట్టు మొత్తం పాకిపోద్ది. ఆ పేనుబంక పురుగులు చూసారా, ఆ పువ్వు దగ్గర వచ్చినాయి. ఇది కణుపు చిక్కుడు అండి. కణుపుకి కాయలు అనేవి వస్తాయి. ఆ పూతతో పాటు మనకి ఆకులకి కొమ్మలకి అంతా పట్టేస్తుంది చిగుర్ల దగ్గర. నేను దీనికి ఏం చేస్తున్నానంటే ఒక అర లీటరు గంజి వేసుకొని దానిలో ఇది 10 ml వేస్తున్నానండి నేను 1 లీటర్కి. 1 లీటర్ ద్రావణానికి గంజితో పాటు ఒక 10 ml ఈ ద్రావణం అనేది కలుపుతున్నా. అది అట్లా పట్టింది చూడండి. నేను 4 రోజులు చేస్తే కానీ నాకు వదల్లా. మీరు అట్లాగే ఆ గంజి కలుపుకొని వేసుకోండి, అట్లయితేనే మీకు ఆ పేనుబంక పురుగులు అనేవి పోతాయి. ఇప్పుడు ఇది నేను తయారు చేయటం ఎట్లాగో మీకు చూపిస్తున్నాను. దీనికి కావాల్సిన ఇవన్నీ 1 లీటర్ వాటర్ తీసుకోండి. ఈ మిగిలిన ఇవన్నీ కూడా నేను తీసుకున్న ఈ వస్తువులు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవి మిరియాలు. ఈ మిరియాలు 10 గ్రాములు తీసుకోండి. 10 గ్రాములు నేను అట్లా దంచుకుంటున్నానండి. మీరు కావాలంటే మిక్సీలో అయినా సరే వేసుకోండి. అట్లా పొడి వేసుకోండి, పొడి చేసుకోండి. పొడి చేసుకొని వాటర్లోకి వేసేయండి. మీరు తీసుకునేది ఏదైనా సరే మంచినీళ్ళు తీసుకోండి, ఉప్పు నీళ్ళు మాత్రం తీసుకోవద్దు.
ఇది దాల్చిన చెక్క అండి. సుమారుగా చెప్తున్నా నేను, ఒక 4 అంగుళాలు ముక్క దాల్చిన చెక్క. అది కూడా అట్లానే పొడి చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనకి మంచి పెస్ట్ కంట్రోలర్స్గా పనిచేస్తాయండి. తర్వాత VIRUS తెగుళ్ళను కూడా మనకి రాకుండా చేస్తాయి అన్నమాట ఈ మొక్కలకి ఇప్పుడు వచ్చేవన్నీ. ఇది వాము అండి. ఈ వాము కూడా ఒక 10 గ్రాములు. ఆ వామును కూడా అట్లానే కొంచెం దంచుకోండి. అంటే మీరు మిక్సీలో వేసుకున్నా సరే మీ ఇష్టం, అది నేనేం కాదన్ను, అంటే నేనైతే దంచుకున్నా అనమాట. ఇది కూడా అట్లాగే వాటర్లో వేసేసేయండి పొడిలాగా చేసుకున్న తర్వాత. ఇవన్నీ కూడా బాగా కలవాలి. ఇది లవంగాలండి. ఈ లవంగాలు కూడా ఒక 10 గ్రాములు. ఇవన్నీ కూడా 10 గ్రాములు 10 గ్రాములు తీసుకోండి. చెక్క మాత్రం ఒక 4 నుండి 5 అంగుళాలు తీసుకోండి. అట్లా ఆ పొడి చేసుకొని ఆ పొడిని మనము ఆ వాటర్లో వేసేసుకోవాలన్నమాట. ఇది మనకి నిలవ ఉంటుంది కాబట్టి నేను ఇంత చెప్తున్నా మీకు. ఇప్పుడు నేను చూపించేది పిప్పళ్ళండి. ఇవి మీకు దొరుకుతాయో లేదో, దొరికితే వేసుకోండి. ఈ పిప్పళ్ళు ఆయుర్వేదంలో చాలా మంచి మెడిసిన్ అన్నమాట. అసలు ఈ ఆయుర్వేదంలో అయితే ఈ పిప్పళ్ళకి ఇంకా అది లేనిది మందు అనేది ఉండదనే చెప్తారు. ఆ పిప్పళ్ళండి, అవి కూడా ఒక 10 గ్రాములు సుమారుగా నేను తీసుకున్నది. ఆ పొడి కూడా వేస్తున్నాను అనమాట. ఇది చాలా పవర్ఫుల్ ద్రావణం అండి ఇప్పుడు నేను చూపించే ఈ ద్రావణం. ఇదేమో పొగాకండి. మరి మీకు దొరుకుతుందో లేదో, నేను చూపించిన వాటిల్లో మీకు దొరికినవి వేసుకోండి. ఇంకా దొరకలేదు అనేవి అయితే మనము చేసేది ఏం లేదు. అంటే పిప్పళ్ళు కానీ ఈ పొగాకు కానీ. ఈ పొగాకు అయితే 2 కాళ్ళు ఉంటాయండి దీనిలో. ఈ 2 కాళ్ళు కూడా నేను ఆకులన్నీ తీసి వేసుకుంటున్నాను. ఇది దీనిలో పొటాషియం ఉంటుంది. ఇది మనకి పువ్వులు రావటానికి కూడా, మొక్క పెరుగుదలకి అన్నిటికీ కూడా మనకు ఉపయోగపడుతుందండి. ఇది నేను ఇప్పుడు మనం ఇంట్లో చేసుకునే ఏ పెస్ట్ కంట్రోలర్స్ అయినా సరే ఆ పెస్ట్ని కంట్రోల్ చేయటంతో పాటు మొక్క హెల్తీగా పెరగటానికి కూడా ఉపయోగపడతాయి అన్నమాట. ఇప్పుడు ఈ పొగాకైతే వేరు పురుగును కూడా రాకుండా చేస్తుంది. ఇప్పుడు నేను చూపించేది పచ్చకర్పూరం అండి. ఈ పచ్చకర్పూరం 10 గ్రాములు. అది మీకు ఈ పచ్చకర్పూరం దొరకకపోతే మామూలుదే వేసుకోండి. ఈ 10 గ్రాములకి నేను 5 గ్రాములే వేసుకుంటున్నా ఈ పచ్చకర్పూరం. నేనైతే ఇదే వాడతానండి, మామూలుది వాడను. ఇది కూడా పొడిగా దంచుకుంటున్నాను. ఇది అసలు మొక్కల మీద వచ్చే ప్రతి పురుగుకి కూడా ఒక బ్రహ్మాస్త్రంలాగా పనిచేస్తుంది అన్నమాట. మీరు ఇది తయారు చేసుకొని అట్టు పెట్టుకొని మీరు వాడి చూడండి, మీకే తెలుస్తుంది ఆ రిజల్ట్ ఏంటనేది. ఇది నేనైతే వాడుతున్నాను, అందుకే మీకు కూడా చెప్దామని నేను చెప్తున్నాను అనమాట. ఇది అట్లా మొత్తం కూడా మనము కలిపేసుకోవాలి. దానిలో వేసేసి మొత్తం కూడా కలిపేసుకోవాలి. కలిపేసుకొని 7 రోజులు మీరు నీడలోనే పెట్టాలి, ఎండలో అయితే ఉంచకూడదండి. ఇంకా తర్వాత కూడా నీడలోనే ఉండాలి, ఎండలో మాత్రం ఉండకూడదు.
ఇది స్ప్రే చేయటం వల్ల కెమికల్స్ లాగా మనకి పురుగులు అయితే మన కళ్ళ ముందు చచ్చిపోవండి. అవి ఆకుల్ని తినటం మానేసి నిద్రావస్థలోకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ రెక్కల పురుగులు అయితే కనుక ఎగిరిపోతాయి, అంటే అవి రాలిపోతాయి కింద, అంతేగాని ఇంకా అవి మళ్ళీ రావటం అనేది ఉండదు. అయితే మీరు వారంలో ఇది మొత్తం ఇట్లా కలుపుకోండి. ఇది తప్పనిసరిగా మీరు వారంలో 2 సార్లు స్ప్రే చేయండి. మీరు వేరేవి కూడా చేసుకోండి. నేనైతే రోజు మార్చి రోజు చేస్తానండి. ఇది మీరు ఇట్లా మూత తీసి ప్రతిరోజు మీరు కదిపి మళ్ళీ ఆ మూత పెట్టేసేయండి, లేకపోతే గ్యాస్ అనేది అది ఫామ్ అవుతుంది అనమాట. ఇక 7 రోజుల తర్వాత నుంచి మనం వాడుకోవటానికి ఈ ద్రావణం రెడీ అయిపోతుంది. నేను చెప్పిన పద్ధతిలో మీరు వేసుకొని ఈ ద్రావణాన్ని మొక్కల మీద స్ప్రే చేసుకోండి. ఇది నేను తయారు చేసుకుని అట్టు పెట్టుకున్నదండి, నెల రోజుల క్రితం చేసుకున్నది. ఇక ఇప్పుడైతే మాత్రం ఇక నాకు ఎక్కువ రోజులు రాదు. ఇప్పుడంటే పురుగులు ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి ఇక నేను రోజు మార్చి రోజు చేయాల్సిందే, చేయకపోతే కనుక కంట్రోల్లో ఉండవు. ఇక దీన్ని నెక్స్ట్ నేను వాడుకోవటానికి, అది అయిపోతే వాడుకోవటానికి నేను రెడీ చేసుకుంటున్నాను. ఇది మీకు ఇట్లా వీడియో పెడుతున్నాను అనమాట. అది మూత మాత్రం అట్లా తీసి మీరు ప్రతిరోజు అది చెయ్యండి నేను చెప్పిన పద్ధతిలో. గులాబీకి అయితే మీరు ఇది నేను చెప్పిన ఆ 5 ml లెక్కన వేయొద్దు. ఈ గులాబీకి ఏమవుతుందంటే ఇప్పుడు మనకి ఆకుల మీద రసం పీల్చే పురుగుల వలన ఒక గమ్ము లాంటిదండి, తేనె లాంటి పదార్థం అవి వదులుతాయి. అది మనం చేతులకు అంటుకుంటే బంకలాగా అనమాట అంటుకుంటా ఉంటుంది ఆకులకి. మొత్తం ఈ మొక్క అంతా పాడైపోయింది. నాకు ఇప్పుడు చూపించడానికి లేదు, మీకు ఆ ఒక్క ఆకు తీసి చూపిస్తున్నాను. వెనక వైపు చూడండి, అట్లా మొత్తం అంతా మచ్చలు మచ్చలు వచ్చేసి ఇంకా మొక్క అంతా పాడైపోయి చనిపోయే పరిస్థితికి వచ్చేటట్టు అయ్యిందండి. నేనైతే దీన్నే స్ప్రే చేశాను. చేస్తే ఇది ఈ గులాబీకి అయితే 2 నుంచి 3 అంతే ML, 2 నుంచి 3 ml మీరు స్ప్రే చేయండి, అంతకంటే ఎక్కువైతే వేయొద్దు. కొంచెం ఏమన్నా కనుక మీకు అంటే కొన్ని రకాల గులాబీలకి ఇది పడదండి. మీకు పడట్లేదు అనేది ఎట్లా తెలుస్తుందంటే అది నేను చూపిస్తాను నా మొక్క ఎట్లా ఉందో. ఇదిగోండి, ఇది క్రీపర్ రోజ్, రెడ్ కలర్ అండి క్రీపర్ రోజ్ ఇది. ఈ ఆకులు చూడండి ఎట్లా అయిపోయినాయో. గులాబీకి ఏమవుతుందంటే కొన్ని మొక్కలకి ఇది మనము ఏది స్ప్రే చేసినా కూడా పడదు, అవి ఆకులు అట్లా మాడిపోతాయి అన్నమాట. ఇది ఈ మొక్క నేను తీసుకొచ్చి సంవత్సరం అవుతుంది, అప్పటి నుంచి చూస్తున్నాను నేను. దీనికి ఏమాత్రం కొంచెం పక్కనున్న మొక్కది దీనికి పడినా సరే ఈ ఆకులు ఇట్లానే అయిపోతాయి అన్నమాట. అందుకని మీరు చూసుకోండి, ఏ మొక్కకైనా స్ప్రే చేసినప్పుడు ఏమన్నా కొంచెం తేడా ఉంది అని అంటే కనుక దానికి ఫంగిసైడ్ ఒక్కటే స్ప్రే చేయండి, ఇంకా వేరే ఏం చేయొద్దు. ఈ మల్లె చెట్టుకి ఆ వైట్ కలర్లో VIRUS తెగులు వచ్చిందని చెప్పి నేను ఇప్పుడు మీకు చూపించిన ద్రావణమే స్ప్రే చేశాను. అది కొంచెం దీని మీదకి వచ్చేసరికి అట్లా గాలికి ఆ ఆకులన్నీ కూడా అట్లా మాడిపోయినాయి అన్నమాట.
నేను మళ్ళీ ద్రావణాలు అన్నీ ఇచ్చిన తర్వాత ఇప్పుడు చిగుర్లు చూడండి ఇట్లా వచ్చినాయి. ఇప్పుడైతే ఈ మొక్క బాగానే ఉంది. మీరు గులాబీకి కూడా ఇప్పుడు నేను చూపించిన ద్రావణము స్ప్రే చేసుకోవచ్చు. అయితే క్వాంటిటీ అనేది మాత్రం తగ్గించుకొని చేసుకోండి. నేను చెప్పిన పద్ధతిలో మీరు చేసుకుని నిలవ పెట్టుకొని దాన్ని నెలంతా కూడా వాడుకోవచ్చు. మీ మొక్కలన్నీ హెల్దీగా ఉంటాయి.